ఆడు నీకెందుకు ఫోన్ చేశాడు? నీ నెంబర్ ఆడి దగ్గరికి ఎందుకు వెళ్ళింది? ఏంది మీ ఎదురు ఏమన్నా ఉందా? మరి ఎందుకు అంత ముందు నుంచే పరిచయం ఉందా నీకేమన్నా?
అన్నా అంటావాడిని నేను.
ఆడు ఇక్కడ అంటావు,
ఏం మాట్లాడుతున్నావు తెలియట్లేదు నీకు? అద్దు బొద్దు రావట్లేదా? నేను తిరిగి మా అమ్మ మా నాన్న వదిలేసుకుని వచ్చి చేసుకున్నాను అబ్బాయి, నువ్వు ఇలా చేయడం కరెక్ట్ కాదు.
నన్ను కొడుతున్నావు ఏంది? మరి నీకెందుకు ఫోన్ చేశాడు ఆడు? నీకెందుకు ఫోన్ చేశాడు?
నాకేం తెలుసు?
నీకేం తెలుసా? నీకు తెలియకుండానే నీకు ఫోన్ చేశాడు ఆడు.
ఊరుకుంటున్నానా చెప్పు.
ఎందుకు కొడుతున్నా? కొడతావా? కొడతావా? హలో అన్నా, అన్నా ఇస్తానన్నా, కొంచెం టైట్ పొజిషన్, ఒక వన్ మంత్ పట్టిద్ది అన్న, ఇస్తాలే అన్న డబ్బులు. అన్నా ఇస్తానని చెప్పాను కన్నా, ఇస్తానన్నా, నీ డబ్బులు నేను ఎగదే పోను. ఏదన్నా నువ్వు ఇరవై వేలు ఇచ్చావు, ఇన్నిసార్లు ఫోన్ చేస్తావు పొద్దు పొద్దున్నే, మాకేందన్నా ఇది? ఏ పెట్టి అమ్మ ఫోన్లో. హలో, ఏందే
హలో, ఏం చేస్తున్నారండి?
పొడుగున్న నేను చెప్పు.
ఏంటండి ఆయన ఫోన్ చేసి గోల్ చేస్తున్నాడు, ఇరవై వేలు ఇవ్వాలంట. దేనికి అప్పు చేసావు నువ్వు?
ఏ ఎవడాడు ఫోన్ చేసేది? నీకెందుకు ఫోన్ చేస్తున్నాడు?
నువ్వు మారవా ఇంకా?
నీ నెంబర్ ఆడ దగ్గరికి ఎందుకు వెళ్ళింది అసలు? ఏంది మీ ఇద్దరు సంబంధం ఏమన్నా ఉందా?
నీ మర్యాదగా మాట్లాడు, పద్ధతిగా మాట్లాడు, అర్థమైంది? ఎలా కనిపిస్తున్నావు ఏంటి నువ్వు మాట్లాడే మాటలు ఏంటి? తాగుబోతేదోలా.
సే నువ్వు ఏడున్నా? టైం టైం ఆరున్నర అయింది, ఏడున్నావు నువ్వు?
ఏడుంటాను నేను, ఆఫీస్లో ఉన్నాను.
ఐదింటికి అయిపోద్ది కానీ ఆఫీస్ అంటే ఎవరితో తిరుగుతున్నా?
అరే నీకు బుద్ధి ఉందా? పనికి మాలి పనికి మాలి మాటలన్నీ మాట్లాడుతున్నావు, నీ నోరు పడి పోను. ఏం మనిషివురా నువ్వు, తాగుబోతే కదా. పెట్టి ఫోన్ వస్తున్నా.
ఏ
ఏందో నాకు ఈ కర్మ కొంపకొత్తి ఆనందంలే. బాయ్ ఏంది బాయ్ ఇదేంది బాయ్, మందు ఏంది, నువ్వేంది, నీ అవతారం ఏంది బాయ్, ఏం చేస్తున్నావు బాయ్,
ఏంది ఏంది వచ్చిరా అని అర్థం ఏంది?
ఏంది అరిసేదేంది? అరిసేదేంది? ఏం చేస్తున్నా నువ్వు? తాగు తాగడమేనా పని? ఇంకా నీకేం పని పాట ఏం లేదా?
ఏం లేదు కాబట్టి తాగుతున్నా.
ఫోన్ చేసి అద్దు పొద్దు లేకుండా ఎందుకు ఏంది అలా మాట్లాడుతున్నావేంటి? వాడికి వాడి దగ్గర ఎందుకు ఇరవై వేలు తీసుకున్నావంట?
ఏ నీకు చెప్పాలేంది అమ్మ, అర్థమైంది?
తాగడానికి సరిపోవట్లేదా?
నిద్రపోతున్నావు అర్థమైంది?
ఏందలా వచ్చేస్తావేంది మీదకి? మనిషి కష్టపడి వచ్చిందని బుద్ధి జ్ఞానం ఏమాత్రం లేకుండా పోతుంది.
ఏ కష్టపడేది ఏంది? కష్టపడేది ఎవడి కోసం కష్టపడుతున్నా? ఎవడి కోసం కష్టపడుతున్నావే?
ఎందుకు కొడుతున్నావేంది?
మరి లేకపోతే ఏంది నువ్వేంది రాగానే అర్థం నిద్రపోతున్నాగా నేను.
వాడు నాకెందుకు ఫోన్ చేశాడు?
ఆ నీకెందుకు ఫోన్ చేశాడు? నీ నెంబర్ ఆడి దగ్గరికి ఎందుకు వెళ్ళింది? ఏంది మీ ఇద్దరికి ఏమన్నా ఉందా?
బుద్ధి ఉండి మాట్లాడుతున్నా, సిగ్గుండి మాట్లాడుతున్నా, వాడికి నాకు ఉండేది ఏంది అసలు? అన్నా అంటా వాడిని నేను.
మరి ఎందుకు అంటే అంత ముందు నుంచే పరిచయం ఉందా నీకు?
ఏంది
అంత ముందు నుంచే పరిచయం ఉందా నీకేమన్నా అడిగితే నీకు?
ఏం మాట్లాడుతున్నావు? తాగి కష్టపడి కష్టపడి వచ్చాను అబ్బాయి నేను ఆఫీస్లో.
మరి ఎందుకు నీ దగ్గరికి ఎందుకు వచ్చింది?
ఎందుకు అబ్బాయి ఇక్కడికి రాగానే ఇట్లా మంది ఏంది?
ఇప్పుడు టైం ఎంత అయిందే?
నువ్వే ఆరున్నర అయింది,
ఏడైంది. ఇప్పుడు దాకా ఏం చేస్తున్నా ఏం చేస్తున్నా? ఐదింటికే ఆఫీస్ అయిపోయేది మరి.
ఐదింటికి ఏంది? మేనేజర్ పని ఉందమ్మ కొంచెం వర్క్ మొత్తం చేసేసి వెళ్ళమన్నాడు.
అప్పుడు నువ్వు చెప్పాలి, మా ఆయన లేటుకి వెళ్తే ఊరుకోడు అని చెప్పాలిగా మరి నువ్వు.
ఎవరు లేటుగా వెళ్తే ఎట్ట ఊరుకుంటారు ఆఫీస్ అంటే?
నువ్వు
చెప్పింది చెయ్యాలి. నువ్వు లేటుగా నువ్వు తాగి పంది పడుకున్నట్టు నేను సంపాదించిందంటే పంది తాగబట్టి
చెప్పింది చేయాలా, నేను చెప్పింది కూడా చెయ్యాలి మరి.
ఏంది నువ్వు చెప్పింది చేసేదిలే?
ఏ
ఏంది అసలు ఈ గోల ఏంది? నిన్ను నీకు నిన్ను కట్టబెట్టుకొని నేను నా జీవితం అది నీకు దారపోసాను కదరా నేను.
ఏంది దారపోసేది? ఏంది దారపోసేది? ఏంది దారపోసేది? నువ్వు ఎవరెవరితో తిరుగుతా అంటే నేను పడుకుంటున్నాను తాగున్నాను, ఎవరెవరితో తిరుగుతున్నావు? ఫోన్లు చేస్తే నీకు వెయిటింగ్లు వస్తూ ఉంటాయి. ఏమే ఏడకెళ్ళాను ఏడకెళ్ళాను అది ఇది అని చెబుతూ ఉంటావు.
బాయ్ బాయ్ ఏం మాట్లాడుతున్నావు? నేను ఎవరెవరితో తిరగడం ఏంటబ్బా?
టైం మా మేనేజర్ వరకు చెప్పాడు అంటావు.
ఏం మాట్లాడుతున్నావు తెలియట్లేదు నీకు? అద్దు బుద్ధు రావట్లేదా? నేను తిరిగేది
నన్ను కొడుతున్నావేంది? నన్ను కొడుతున్నావేంది?
బాయ్ ఉండు బాయ్ బాయ్ బాయ్.
నన్ను కొడతావేంది? పోయి నా మీద పోసి ఏమనుకుంటున్నా?
ఏంది ఎందుకు బస్తా పెట్టదు? ఇటు పెట్టాడు పెట్టు పెట్టు. నీ బతుకు చెడు. నువ్వు అసలు ఈ మందు ఎక్కడ నీకు డబ్బులు ఎక్కడయి? డబ్బులు ఎక్కడ? నేను ఇవ్వలేదు డబ్బులు ఏడాయి?
డబ్బులు ఏడైనా నాకు అంటే
అడుపా అడుపా అడుపో పా అటుపా అటుపా.
అంటే నాకు ఇంక నేనే నాకేం రావనుకుంటున్నా డబ్బులు?
ఏంటి యాడ నుంచి వస్తాయి? ఎవరన్నా ఆరిపితే వస్తాయి నీకు. ఊళ్ళో దగ్గర అప్పులు తీసుకొని అప్పులు పెడితే వస్తాయి నీకు. తగలబెట్టు అప్పులు చేసి నా కొంప మీదకి పెట్టు నొప్పులు. నేను కష్టపడటం వాళ్ళకి కట్టుకోవడం. నువ్వు తాగి పంది పడుకున్నట్టు పడుకుని గురక పెట్టి నిద్రపోతున్నావే.
నన్ను మాట్లాడుతున్నా ఎవడి కోసం చేస్తున్నావే నువ్వు జాబు? ఎవడి కోసం చేస్తున్నా?
అబ్బాయి అబ్బాయి నువ్వు నేను చేసుకుంది నన్ను కష్టం మంచిగా చే చూసుకుంటావని చేసుకున్నాను అబ్బాయి. లవ్ మ్యారేజ్ మా అమ్మ మా నాన్నని వదిలేసుకుని వచ్చి చేసుకున్నాను అబ్బాయి.
ఏ
నువ్వు ఇలా చేయడం కరెక్ట్ కాదు. నీ బతుకు
నేను ఇలాగే చేస్తా, నేను ఇంతే. నువ్వు నన్ను మాట్లాడమాక, అర్థమవుతుందా? నేను ఇంతే, నేను ఎట్టాగే ఉంటా, అర్థమవుతుందా?
ఇంతేనా? ఇంకా మారవా?
మారను.
ఏం చేయాలి ఇప్పుడు? నేను ఏం చేయాలి చెప్పు?
ఏం చేస్తా?
చచ్చిపోమంటావా?
ఎందుకు చచ్చిపోతా?
నా మీద అనుమానం పడతావేంటి?
మరి నీ మీద అనుమానం పడకుండా పక్కింటోడు దాని మీద అనుమాన పడినా?
తెల్లారు లెగిస్తే మొగుడు మొగుడు అంట, మొగుడేమడి తిరుగుతా నిన్ను. నిన్ను ఇంత జాగ్రత్త చూసుకుంటుంటే తాగి నన్ను ఇలా మాట్లాడు. నీకు ఇంతరా ఎందుకు ఇంత చేస్తున్నా నా జీవితం చెప్పు.
మరి నీకెందుకు ఫోన్ చేశాడు ఆడు? నీకెందుకు ఫోన్ చేశాడు?
నాకేం తెలుసు
నీకేం తెలుసా? నీకు తెలియకుండానే నీకు ఫోన్ చేశాడు ఆడు.
అక్క అన్న ఫోన్ ఎత్తట్లేదు అక్క అని అంటున్నాడు.
అక్క అంటున్నాడా? నిజం చెప్పు, ఏమంటున్నాడు? నిన్ను అక్క అంటున్నాడా?
నిజంరా నిజంరా, నువ్వు తాగల పడతల మాట్లాడగలరా? నేను కష్టపడితే డబ్బు మొత్తం నాశనం చేస్తున్నావురా. మనం లవ్ మ్యారేజ్ చేసుకున్నావురా.
నాశనం చేస్తున్నా. అయితే లవ్ మ్యారేజ్ చేసుకుంటే ఏంటి ఇప్పుడు? ఏంది ఇప్పుడు లవ్ మ్యారేజ్ చేసుకుంటే?
ఎవరు చూసుకునే వాళ్ళు ఉన్నారు చెప్పు? నువ్వు ఇట్లా తాగి ఇట్లా తందనాలు అయితే చెప్పు మనల్ని.
నేను ఇంతే ఉంటా, నువ్వు చేయి చేసి తీసుకురా
నిన్ను చంపేస్తా నా కొడుకు నిన్ను నేను.
అంటే ఎవడికి పెడతా మరి? సంపాదించినంత ఎవరికి పెడతావే? ఎవరికి పెడతా? ఇంకెవరైనా ఉన్నారా పెడతానికి?
అవును ఉన్నారు ఉన్నారు.
ఎవరున్నారు మరి? ఏంది నన్ను పని చేయమంటావేంది? నన్ను నన్ను
ఎవరిని చెప్పాలి పని పని చేయమని? ఎవరికి చెప్పాలి? ఊళ్ళో ఊడు చెప్పమంటావా లేకపోతే ఇంకొకటికి చెప్పమంటావా? నీలాగా పెట్టుకు నువ్వు నీలాగా దరిద్ర పనులు, దరిద్రపు నా కొడుకు నువ్వు. పంది తాగినట్టు తాగి పడుకోవడం, తాగటం, తదనాలటం. ఏ పెట్టాడు పెట్టు
అమ్మా నువ్వు మాట్లాడతావా? తిడతావా నన్ను? తిడతావా? కొట్టనా? చచ్చిపోతావు కొడితే ఏమనుకుంటున్నావు? నేను ఇంకా మంచిగా మంచిగా ఉంటున్నా నేను, అర్థమవుతుందా?
అయిపోయిందబ్బా అంతా నేను సరి చేసుకోలేను అబ్బాయి, కష్టపడి.
మంచిగా ఉంటున్నా, మంచిగా ఉంటున్నాను నేను. ఇంకా నువ్వు మాట
ఏంటి ఏంటి మాట్లా మాట్లాడితే ఊరుకుంటున్నానా? ఆ? ఊరుకుంటున్నానా చెప్పు.
ఎందుకు కొడుతున్నా? కొడతావా కొడతావా కొడతావా? పెట్టి గుద్దితే తలకాయ పగిలిపోద్ది.
మారు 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 మారుతావు లేదా? మారుతావు లేదా? నేను వెళ్ళిపోతున్నా, మారుతావు లేదా చెప్పు.
ఏ పో ఈ అమ్మ, నువ్వు లేకపోతే నేను ప్రశాంతంగా ఉంటా నేను.
పెళ్ళాన్ని చూసుకునే మగోడు ఇట్ట ఇట్ట చేయడు. పెళ్ళాం ఉంది ఆ, అని అని మొగోడైతే ఇలా చేయడు.
దరిద్రదాన పో.
నువ్వు ఆడింగ్లోడు కాబట్టి ఇలా చేస్తున్నావు.
ఏ నాకు తెలిసే నేను మగవాడినా కాదు నాకు తెలుసు.
నీకు బాగా తెలుసు పంది తాగినట్టు తాగడం. ఆ తాగు,
తాగుతా తాగుతాను. ఏంది ఇప్పుడు ఏంది నీకు?
మారవుగా.
నేను మారనే.
ఆ?
ఏ నువ్వు చేస్తే నేను మారేది ఏంది?
ఎవరు సొమ్ము తాగుతున్నా?
ఎవరు సొమ్ము నువ్వు ఎవరికి పెడదామని సంపాదిస్తున్నా?
ఆ?
ఇంకెవరు ఉన్నారా పెడతానికి? ఎవరికి సంపాదిస్తున్నా మరి? ఎవరికి సంపాదిస్తున్నావే?
అసలు ఏం మాట్లాడుతున్నావు? తాగి నీకు పెళ్ళామైంది తల్లి అయింది ఏది తెలియట్లే నీకు తాగితే. సిగ్గు సరే మానవత్వం ఉండాలి. ఆడదే కష్టపడి సంపాదించుకోతుంది. మనం ఇలా చేయడం కరెక్టా కాదని తెలుసుకుంటే ఈయన ఏ నా కొడుకు ఇటు చేయరు.
అరవకుండా పో పో.
సరేలే బతుకు ఎట్ట సావు నా కొడక నువ్వు.
అమ్మ దరిద్రపుదాన.